అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ, న్యూమరాలజిస్ట్ని. సో నా భాషలో పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం. పేరుని ఎంత చక్కగా పెట్టుకుంటామో పిల్లల లైఫ్ అంత బాగుంటుంది. మీకు వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్కి, వెల్త్ ప్రాబ్లమ్స్కి, రిలేషన్ ప్రాబ్లంకి, అన్ని ప్రాబ్లమ్స్కి కారణం పేరులో రాంగ్ నంబర్. సో చిన్నపిల్లలకి పేరు పెట్టాలంటే నా స్క్రీన్లో ఉన్న నంబర్స్లో ఏ నంబర్ కన్నా కాల్ చేసి నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. చిన్నపిల్లలకు పేరు పెట్టేటప్పుడు 100 జాగ్రత్తలు తీసుకోవాలి. లోషోగ్రీడ్ వేసుకోవాలి. లోషోగ్రీడ్ 492357816. దీంట్లో ఏ ఏ నంబర్ లేదు, లేని నంబర్ని పేరు రూపంలో లక్కీ స్టోన్ రూపంలో ఫిల్ చేసుకోవాలి. చాలామంది లక్కీ స్టోన్స్ మళ్ళీ వేసుకుంటామంటారు. చిన్నప్పటి నుంచి ఆ గుణాలు ఇవ్వకపోతే ఒక స్టేజ్ వచ్చాక వేసాక కూడా మొక్కై వంగంది మానే వంగదు, మాట వినరు. చిన్నపిల్లలు 10th ఇంటర్కి తిరుక్కుంటున్నారు పేరెంట్స్ని. ఇవన్నిటికి కారణం మీరు పెట్టిన రాంగ్ వైబ్రేషన్సే. అండ్ చాలామంది నాకు మా అబ్బాయి పుట్టాడు, 10 days అయింది, ఈ పేరు ఈ పేరు అని పెడుతున్నారు. మ్యాక్సిమం 99% నేమ్స్ రాంగ్. ఆ పేర్లు రాంగ్ ఉన్నాయని చెప్పడానికి కూడా నాకు మనసు రావడం లేదు. సో చిన్నపిల్లలకి డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోండి. ఎలా ఉందని అడగద్దండి. లోషోగ్రీడ్ ప్రకారం ఏమేం మైనస్లు ఉన్నాయో అవి ఫిల్ అయ్యేలాగా నేను జాగ్రత్తలు తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ 2 December 2025లో పిల్లోడు పుట్టాడు. సో ఇక్కడ బర్త్ నంబర్ వచ్చి 2, బర్త్ మంత్ ఇయర్ కొడితే వచ్చేది 5. ఇది చాలా మంచి కాంబినేషన్. 2/5 అంటే ప్రపంచాన్ని వేలాలి. సో 2 వల్ల పబ్లిసిటీ, 2 వాళ్ళు పీస్ లవర్స్, లైక్ గాంధీ గారు, ఆయన 2 October, ఆయన పీస్ లవర్, ఆయన అహింస అహింస అనేవారు. సో 2 వాళ్ళకి పబ్లిసిటీ ఎక్కువ, నేమ్ ఫేమ్ ఎక్కువ, ప్రపంచ జ్ఞానం పుస్తక జ్ఞానం ఎక్కువ, వీళ్ళందరినీ మన అనుకుంటారు. 5 మెర్క్యూరీ, మాట్లాడే కెపాసిటీ, ఎవరినన్నా ప్రేమించగలరు, వీళ్ళ మాటలతో ఎవరినన్నా వీళ్ళు ఒప్పించుకోగలరు, ఎవరిని ఇబ్బంది పెట్టరు, బాధ పెట్టరు, చాలా అందంగా ఉండేవాళ్ళు 5, డిస్నీ 5, మాటలు కూడా అందంగా ఉంటాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ పీక్గా ఉంటాయి. సో ఈ 2/5లో పుట్టిన పిల్లవాళ్ళకి పేరు బి లెటర్తో, కే లెటర్తో, టీ లెటర్తో, ఆర్ లెటర్తో, డి ఎం ఎన్తో పేరు పెట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది. సో పేరు ఏతో, జేతో, వైతో పెట్టకూడదు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఈ లోషోగ్రీడ్ ప్రకారము 5 నంబర్ ఫిల్ అయింది, 1 నంబర్ ఫిల్ అయింది, 2 అయితే 2 2 2 2 4 2 ఫిల్ అయినాయి.
ఈ 4 2 ఫిల్ అయితే హైలీ సెన్సిటివ్, రిలేషన్స్ తొందరగా పాడవుతాయి. భార్యాభర్తల సంబంధాలు పెళ్ళైనాక తొందరగా అలుగుతారు, తొందరగా నవ్వగలరు, తొందరగా ఏడవగలరు, తొందరగా అలగలరు, తొందరగా కోపడగలరు. Mood swings. ఇక్కడ లేని నంబరు 4 లేదు, 9 లేదు, 3 లేదు, 7 లేదు, 5 లేదు, 6 లేదు. ఒక్కొక్క నంబర్ లేకపోతే ఒక్కొక్క క్వాలిటీ మిస్. 4 కుబేర సంఖ్య, 4 కుజుడు, ధైర్యం, సాహసం, ఆస్తులు, కార్లు, రియల్ ఎస్టేట్ చేయాలి, విదేశీ యానం చేయాలని 9 ఉండాలి. 3 గురుబలం, గురుబలం లేదే రాజకీయ యోగం ఉండదు, వ్యాపారంలో డబ్బు సంపాదించలేము. 7 అంటే ఫ్యామిలీ, ఫ్యామిలీ లైఫ్ కూడా మిస్ అయిపోతుంది. 8 అంటే అష్టలక్ష్ములు. సో 8 వాళ్ళు తెలివిగా ఉంటారు, టార్గెట్ వైపు వెళ్తారు, వాళ్ళు పెట్టిన గోల్స్ అన్నీ రీచ్ అవుతారు. 6 అంటే జీవితాన్ని ఆనందంగా జీవించడం, ప్రతిరోజు పండగలాగా ఉండాలి. ఇవన్నీ లేవు. సో 3 బాక్సులు ఫిల్ అయినాయి 9 బాక్సుల్లో. ఒక బాక్స్కి 11.1 అయితే 33.33. మనకు 66.66 పవర్ లేకపోతే లైఫ్లో కష్టాలు ఎక్కువైపోతాయి. సో నేనేం చేస్తానంటే ఈ మిగిలిన బాక్సుల్ని పేరు రూపంలో లక్కీ స్టోన్ రూపంలో ఫిల్ చేసి అదృష్టం వచ్చేలాగా, అంటే ఈ సెకండ్ పుట్టిన వాళ్ళ పేరు 8 లెటర్స్తో 9 లెటర్స్తో ఉండకూడదు. మనం ఏం చేయాలి, 7 లెటర్స్కి 8 కానీ, 7 లెటర్స్కి 4 కానీ, 9 కానీ వచ్చేలా పెట్టుకుంటే మిగిలిన బాక్సుల్ని లక్కీ స్టోన్స్ రూపంలో, డాలర్ రూపంలో మెడలో వేసుకుంటే this will create miracles. Lucky stones late చేయకూడదు. మన జాతకాన్ని మార్చే శక్తి లక్కీ స్టోన్కి మాత్రమే ఉంటుంది. సో మీ పిల్లవాళ్ళకి పేర్లు పెట్టేటప్పుడు నన్ను సంప్రదిస్తే అన్ని జాగ్రత్తలు తీసుకొని పేరు ఎలా ఉండాలి, ఏ స్టోన్స్ వాడాలి. ఒక మనిషికి 3 లక్కీ స్టోన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. 3 స్టోన్స్ వేసుకొని పేరు కరెక్ట్గా పెట్టుకుంటే లైఫ్ లాంగ్ సక్సెస్ ఉంటుంది. ప్రోగ్రామ్ చూశారు కదా. సో మీలో ఎవరికన్నా నా అపాయింట్మెంట్ కావాలి అన్న వాళ్ళు మాత్రమే ఇది ఫాలో అవ్వండి. సో మీకు నా అపాయింట్మెంట్ కావాలన్నప్పుడు మీ full name, calling name, date of birth నేను ఇచ్చే వాట్సాప్ నంబర్కి వాట్సాప్ చేయండి. పేరులో కరెక్షన్ ఉందా లేదా డివైడ్ చేస్తాను. సో మీకు కరెక్షన్ అవసరం లేదనుకోండి, వాయిస్ ఇస్తాను. మీకు కరెక్షన్ అవసరం లేదండి, అపాయింట్మెంట్ వద్దు. అపాయింట్మెంట్ అంటే రాంగ్ నంబర్స్ ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి అని వాయిస్ ఇస్తాను. సో మీ full name, calling name, date of birth, నా నంబర్ రాసుకోండి, 97198, 9951197198. Wrong ఉంటే ఏ నంబర్ రాంగ్ ఉంది, దానివల్ల మీకు లైఫ్లో ఎలాంటి ఎఫెక్ట్స్ వస్తాయి క్లియర్గా వివరిస్తాను. చాలామంది ఈ మధ్య ఏం చేస్తున్నారంటే చనిపోయిన వాళ్ళ పేర్లు పెడుతున్నారు. సార్ మిమ్మల్ని టెస్ట్ చేశాము, డెత్ నెంబర్ అని చెప్పారు, మీరు కరెక్ట్గా చెప్పారు. ఇలా చనిపోయిన వాళ్ళ గురించి మీరు ఓపెన్ చేసుకొని వింటే దరిద్రం. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. సో పేరు బాగున్నా బాగాలేకపోయినా కరెక్షన్ చేసుకోము అన్న వాళ్ళు మీ పేరు డీటెయిల్స్ వాట్సాప్ చేయకండి. బాగాలేకపోతే తీసుకుంటామన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ చేయండి. ఎందుకంటే నా టైం కూడా చాలా చాలా ఇంపార్టెంట్, మీ టైం కూడా ఇంపార్టెంట్. సో మీ పేర్లో రాంగ్ నంబర్స్ ఉంటే లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. God bless you.